Visakha నగరంలో స్పా ముసుగులో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెట్టారు పోలీసులు. గంజాయి, మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 21 స్పా సెంటర్లలో తనిఖీలు చేసి రెండింటిని సీజ్ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
విశాఖ నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో స్పా మసాజ్ సెంటర్ల పేరుతో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలపై సిటీ పోలీస్ యంత్రాంగం ఉక్కుపాదం మోపుతోంది. మొత్తం 71 స్పాల్లో నిన్న అకస్మాత్తుగా తనిఖీలు నిర్వహించగా 21 చోట్ల అసాంఘిక కార్యకలాపాలను గుర్తించారు. ఈ అసాంఘిక కార్యకలాపాలతో పాటుగా పెద్ద ఎత్తున డ్రగ్స్ కానీ గంజాయి వంటి వాటి మారకం జరుగుతున్నట్టుగా పోలీసులకు సమాచారం ఉంది. వీటి ఆధారంగానే ప్రస్తుతం తనిఖీలు కూడా జరుగుతున్నాయి. ఈ స్పాలకు సంబంధించి ఏదైతే ద్వారకా నగర్ పరిధిలో ఉన్న ఈ కాక్టైల్ థాయ్ స్పాతో పాటు నిర్విన్ స్పాను కూడా పోలీసులు సీజ్ చేశారు. మరో 21 స్పాలకు సంబంధించి నోటీసులు కూడా జారీ చేశారు. వీటన్నిటి మీద కూడా తక్షణ చర్యలు ఉండవని కూడా అధికారులు ఇప్పటికే ప్రకటించారు. ఇమ్మోరల్ ట్రాఫికింగ్ యాక్ట్తో పాటు నిబంధనల ఉల్లంఘనకు పాల్పడుతున్నట్టుగా గుర్తించారు. ఆ నిబంధనల ఉల్లంఘనకు లోబడి ఎవరైతే
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
జిఎస్టీలు కావచ్చు, లేకపోతే ట్రేడ్ లైసెన్స్ తీసుకుని వ్యాపారాలు చేస్తారో వారి వరకు మాత్రమే ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఎటువంటి నిబంధనలు పాటించకుండా ఈ థాయిలు మసాజ్ కావచ్చు, లేకపోతే స్పాలు, ఇతర మసాజ్ సెంటర్ల పేరుతో జరుగుతున్న నిర్వహణ సంస్థలు ఏవైతే వాటి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు. ఈ దశల వారీగా జరుగుతున్న ఈ ప్రయత్నంలో భాగంగానే నిన్న ఒక్కరోజే 71 చోట్ల తనిఖీలు నిర్వహించగా 21 మసాజ్ సెంటర్స్లో నోటీసులు ఇవ్వటం, రెండింటిని సీజ్ చేయడం కూడా జరిగింది. ప్రస్తుతం ఈ ద్వారకా నగర్ పరిధిలో ఉన్న ఈ ఏదైతే థాయ్ స్పా ఉందో ఈ థాయ్ స్పా మీద చర్యలు తీసుకున్నారు. ఒక విశాఖ నగర పరిధిలో 200కు పైగా థాయ్ స్పాలు కావచ్చు, లేకపోతే సాధారణ మసాజ్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. విశాఖపట్నానికి వచ్చే పర్యాటకులు కావచ్చు, లేకపోతే ఇతర కార్పొరేట్ అవసరాల కోసం వచ్చే వారందరినీ కూడా టార్గెట్గా చేసుకుని ఇక్కడ రన్ చేస్తున్నారు. క్రాస్ మసాజులు కావచ్చు, లేకపోతే అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి పకడ్బందీ సమాచారం ఆధారంగా విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎవరైతే వెల్నెస్ సెంటర్ల పేరుతో ఈ మసాజ్ సెంటర్లో నడుపుతూ అది కూడా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారో వారిపైన మాత్రమే చర్యలు ఉంటాయి. దాని మీద చాలా స్పష్టమైన విధానం ఉంటుందని కూడా పోలీసులు చెప్తున్నారు. ఓవరాల్గా నిన్న ఒక్కరోజు జరిగిన తనిఖీల్లో భాగంగా 21 స్పా సెంటర్లకు నోటీసులు జారీ చేశారు, రెండింటిని సీజ్ చేశారు. మరికొద్ది రోజుల్లోనే మరికొంత ఎక్స్టెన్సివ్ డ్రైవ్ ఉండబోతోంది. ఇక 6 బాధితులు ఎవరైతే ఉన్నారో 6 మహిళలను హోంకు తరలించారు. నిందితులను కూడా అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు ప్రకటించారు. ఓవరాల్గా విశాఖ నగరంలో ఉన్న మసాజ్ సెంటర్లు, స్పాల పైన అయితే కఠినమైన వైఖరిని ప్రదర్శించాలని పోలీసు శాఖ నిర్ణయించింది. ఆ దిశగా విస్తృతమైన తనిఖీలు కూడా జరగబోతున్నాయి. కెమెరామెన్ సురేష్, రాజేంద్ర, NTV, Visakhapatnam.